శ్రీ మొక్కపాటి నరసింహశాస్త్రి గారి బారిష్టర్ పార్వతీశం పదవ భాగం ఇరవై ఐదు ఒకటి ఇరవై ఐదు. మొదటి పార్ట్ అయిపోయింది, సెకండ్ పార్ట్లోకి వచ్చాం. అందులో మూడవ చాప్టర్. లండన్ చేరాడు. ఆ తర్వాత ఖాళీగా ఉన్న చోట మేమిద్దరం కూర్చున్నాం. మీరు బ్రాహ్మణులు కదా అన్నాడు మీనన్. వాడు ఎలా తెలుసుకున్నాడా అని అనుకుంటుంటే మీరు శాకాహారి కదా అన్నాడు. అందుకని గారు నా సమాధానం వినకుండా మా వెనక నిలబడ్డ నౌకరుతో నాకు శాకాహారం తనకు మామూలువి ఇమ్మని చెప్పాడు. అతను వెంటనే నాకు పళ్ళెం నిండా చక్కని జావలాంటి పదార్థం, పాలు, పంచదార, రొట్టె, వెన్న వగైరా అమర్చాడు. మీనన్కు మరేదేదో పెట్టాడు. ఒక క్షణం ఇటువంటి వస్తువులు తినేవాడి పక్కన కూర్చొని ఆ వాసన భరిస్తూ నేను భోజనం చెయ్యాల్సి వచ్చిందే అని అదోలా అనిపించింది. ఈ సంగతి మా అమ్మకి నాన్నకి తెలిస్తే వాళ్ళు ఏమంటారా అని ఆలోచిస్తుండగా మీనన్ వెంటనే కానివ్వండి, త్వరగా బయటకు పోదామని హెచ్చరించి మేము ఉభయులము మా పలహారం ముగించి బయట పడ్డా. వీధిలో అడుగు పెట్టడంతో అప్పటికి పది గంటలేనా కాకపోయినా వీధి నిండా గబగబా నడిచి వెళ్ళే జనం, గుర్రబళ్ళు, మోటార్ కారు, ట్రామ్ కార్లు కనబడి ఎంతో సందడి హడావిడి. ఇక్కడ రోడ్లు మామూలుగా చదునుగా కాకుండా ఇటుకల రాంటి వంటి రాళ్లతో తాపడం చేయబడి అంచేత బండి చక్రాల డెక్కలు చప్పుళ్ళు, ట్రామ్ కార్ల ట్రామ్ కార్ల చప్పుళ్ళు విశేషంగా చెవులు తడికలు కట్టేట్టుగా వినిపి నా స్నేహితుడు నా కేసు చూసి నా ఊహ గ్రహించినట్టు రెండు మూడు రోజులుంటే ఈ ధ్వనికి మీరు అలవాటు పడతారులేన్నారు. నెమ్మది ఓ ట్రామ్ దగ్గరికి తీసుకెళ్ళి ఎక్కించి అక్కడి నుండి లండన్ నగరం సందర్శన ప్రారంభించారు. ఎటు చూసినా నాలుగంతస్తులకు తక్కువ లేని మేడలు, వాటన్నిటికీ వీధి వైపు కిటికీలు, పెద్ద పెద్ద అద్దాల తలుపులు, వాటికి వెనక దారులు, అందులోంచి తొంగి చూసే జనం, కింద భాగాలు చాలా వరకు పెద్ద పెద్ద దుకాణాలు, రోడ్డుకి ఇరువైపులా ఉన్న చప్టాల మీద గబగబా నడిచి వెళ్ళే స్త్రీ పురుష సందోహం చూస్తుంటే అదో తమాషాగా ఉంది. ఆడా మగ అందరూ కూడా వాళ్ళ కాళ్ళు బూట్లు తొడుక్కున్న వాళ్ళు, అందరికీ ఒకటే హడావిడి. తెల్లారేసరికి ఇన్ని వేల జనం ఎంత హడావిడి, ఎక్కడికి పోతుంటారా అనుకుంటూ కూర్చు పక్కనున్న స్నేహితుడు ఏవోవో చెబుతూ ఉన్నాడు. కొన్ని తలలు తగులుతున్నాయి, కొన్ని తగలటం. ఇంతలో ఊరి మధ్య నుంచి ప్రవహిస్తున్న నది, దాని మీద వంతెన కనబడి, చూడు ఇదే థేమ్స్ నది నా స్నేహితుడు. ఈ వంతెనే వాటర్లూ బ్రిడ్జ్ అంట.
చాలా విచిత్ర చరిత్ర ప్రసిద్ధమైంది. ఈ పక్కనున్న విచిత్రంగా కనబడ్డ పెద్ద భవనం కంప పార్లమెంట్ హౌస్ అన్నాడు. ట్రాములో కూర్చొని చూసినా ఎంతో బ్రహ్మాండంగా అనిపించింది. నది మన గోదావరిలా పెద్దది కాకపోయినా ఎంతో ప్రముఖమైనది. ఈ నదీ ముఖంలోంచి ప్రపంచవ్యాప్తంగా, అందులో ముఖ్యంగా మన దేశానికి మన నిత్యావసరాన్ని సమస్త సామగ్రి ఎగుమతి అవుతూ ఉంటుందని మిత్రుడు చెప్పాడు. ఈ నది, నదిలో ఓడలు, పక్కనున్న పార్లమెంటు హౌసు, ఇవన్నీ చిన్నప్పుడు జాగ్రఫీలో చూసిన బొమ్మల్లాగా. ఏం తేడా? అతను చెప్పకపోతే నేనే అడిగేవాడు, అది పార్లమెంటు కాదా అని. ఇంకా అతనే చెప్పుకుపోతాడు. నా ఊహ ఎక్కడికో పోయింది, వర్తమానం దాటి వెనకకెక్కడికో ఏ కాలంలో. ఇవన్నీ నేది వరకు చూసిన నేను ఇక్కడ చాలాసార్లు తిరిగాని అనే భావం. అలాగే ఫ్రాన్సులో కూడా ఒకసారి ఈ ఊహ వచ్చింది. మా మిత్రుడు చెబుతుంది ఏది వినపడలా. నా స్మృతి గతంలోకి ఎక్కడికో పోయింది. నేను నిజంగా ఎప్పుడైనా పూర్వజన్మలో ఇక్కడికి వచ్చానా అనిపించి నా స్నేహితుడు నన్ను చెప్పేది నేను వినపడటంలా తెలుసుకొని కాబోలు నా భుజం మీ చెయ్యి, ఏమండి నిద్రపోతున్నారా, ఏమైనా కలకంటున్నారా అన్న. కలకలేనండి, మేలుకొని ఉండగానే ఆ ఊహ దేశం నా కాలం దాటి ఎక్కడికో తీసుకుపోతుంది. నేను ఇదివరకు వీటన్ని చూసిన భావన కలుగుతుంది. చాలా చిత్రంగా ఉందా. నా మిత్రుడు ఒక్కసారి నా ముఖం కేసి దీర్ఘంగా చూసి రెండు నిమిషాల వరకు ఏం మాట్లాడు. సుమారు ఒక గంట వరకు ట్రాములో కూర్చొని ఎన్నో భవనాలు, కొన్ని నాటకశాలలు చూశాం, కొన్ని ప్రసిద్ధమైన చర్చీలు చూశాం. కానీ ఎక్కడా దిగటానికి, ఏది పరీక్షగా చూడటానికి వీలు. ఒకటొకటి సావకాశంగా చూడాలంటే కొన్ని నెలలు రుమండి అని నా స్నేహితుడు చెప్పారు. అందుకే తను అంతటితో తృప్తి పడక తప్ప. ఒంటి గంటకు ఎక్కడో కొట్టింది. ఇంకా మనం దిగుదామని నా స్నేహితుడు చెప్పి కిందకు తీసుకెళ్ళి, నీకేమన్నా ప్రయాసగా ఉందా? ఇక్కడ ఎక్కడైనా సులు లఘువుగా భోంచేసి మళ్ళీ తిరుగుదామా, లేక మన బసకు వెళ్ళి అక్కడ భోంచేసి కొంచెం విశ్రమించి మళ్ళీ ఊరు మీద పడదామా అన్నాడు. ట్రాములో కూర్చున్నాం కదా, ఉదయించి సమయం ఉన్నది, ఇక్కడెక్కడైనా మీరన్నట్లు భోంచేసి మళ్ళీ చాంద్రాయణం సాగిద్దాం. రేపు ఎలాగూ నేను వెళ్ళాలి కదా, అదే రండి అయితే అని ఒక చిన్న హోటల్కి దారితీసి మేము వెళ్ళేటప్పటికే కొన్ని వేల మంది చిన్న హోటల్లో కూర్చున్నట్టండి. ఇంత చిన్న హోటల్ అయినా ఇక్కడికి ఎంతమంది వస్తున్నారంటే అదొక రకంగా మంచి హోటలే అయి ఉండాలను.
మేము గది నాలుగు మూలలు తిరిగి ఓ రెండు కుర్చీలు సంపాదించగలిగాం. మేము కుర్చీల మీద పూర్తిగా కూర్చోకుండానే ఒక నాయకులు వచ్చి ఆనాటి వంకట వంటకాలు రాసి ఉన్న కార్డు ఒకటి నా స్నేహితుడికి చేసి అతను తీసుకొని తనకు కావాల్సిందేదో పరమాయించి, నేను శాకాహారిని, నాకు అనుకూలమైనవేవో తీసుకురమ్మని చెప్పి ఆ కార్డేమిటన్నాడు. అంటే ప్రతి హోటల్లో అక్కడ దొరికి దొరికే భోజన పదార్థాల జాబితా ఒకటి అచ్చేసి ఉంటుంది. అక్కడ వచ్చిన అతిథులందరూ అందిస్తే వాళ్ళకు కావాల్సినవి తెప్పించుకుంటారంటానికి వీలు. ఇక్కడే ఏర్పాటు చేశారని ఈ హోటల్లో ఏదైనా ఇదే పద్ధతి అన్నాడు. మద్రాసు హోటల్లో ఏమున్నాయని మనం అడగటం, ఇడ్లీ సాంబార్ వడై అని ఏదో పెద్ద గొంతులో ఏ కరువు పెట్టడం మనకు వినపడకపోతే ఏవో తెప్పించుకోవడం, తిన్న తర్వాత ఎంత అయింది అని మనకు చెప్పకుండా వెనకాలే అంజే కాలనా అని కేకలయ్యడం జ్ఞాపకం వచ్చి ఈ ఏర్పాటు చాలా బాగుందని అనుకుంటుండగా మా స్నేహితుడి ఎదుట ఒక ప్లేటు, నా ఎదుట ఒక ప్లేటు తీసుకువచ్చి నౌకరు నా ప్లేటు చూసేసరికి నా కంటికి పొరపాటు గుప్పున వాసన నా ముక్కు చూసేటప్పటికి చక్కగా పచనమైన మత్స్యావతారం కనబడి ఇహను సరదాగా దశావతారాలు తెస్తాడా ఏమిటా అని భయపడుతూ ఇదేమన్నా చేపండి అన్నాడు. నేను శాకాహారిని కదా, మరి ఇది కూడా శాకాహారమే కదా, ఇది ఆకారం ఏమిట? కాదండి సార్, దాన్ని చంపితే ఎర్రని రక్తం రాదు, ఎర్రని రక్తం కార్చే జంతువు మాంసమే మాంసాహారం అవుతుందని నిర్వచనం. సరే అయితే పనికి రాదు. వెంటనే వాడు తీసుకెళ్ళి ఉడకబెట్టిన కోడిగుడ్డో బాతుగుడ్డో, ఇదేమిటండో ఈ గాడిద గుడ్డ, వాడికి అదేమిటో అర్థం కాక కోడిగుడ్డండి అన్నాడు. ఈ శాకాహారమా ఏమిటన్నా? కావునండి, అందులో చాలా ప్రశస్తమైంది, ఇది నాకొద్దు. మరి ఇంకా శాకాహారం అంటే చేప పనికిరాక గుడ్డు తినక మరేం తింటారన్నాడు. అప్పుడు స్నేహితుడు కలుగజేసి వారి కొంచెం అన్నం, బంగాళదుంప కానీ క్యాబేజీ కానీ అలాంటివేవైనా మరొకటి తీసుకురాను. ఆ మాటలు వాడు వినా నిర్ఘాంతపోయి అలా ఇలా ఎలా బతుకుతారా అనుకోడు. కానీ నాకోసారి చూసి ఈ వరసేమి బాగా లేదన్నట్టు తల ఇటు అటు ఊపి రెండు నిమిషాల్లో ఒక ప్లేటులో గుప్పెడు అన్నం, ఇంకో రెండు ప్లేట్లలో రెండు కూరలు తీసుకొచ్చి నా ఎదుట పెట్టి బతుకు జీవుడా అనుకుని ఖాళీ కడుపుకి దక్కిందే కబళం అన్నట్టు అది తిందా. వెంటనే ప్లేట్ తీసుకుపోయి ఇంకొక ప్లేట్లో చిక్కని సగ్గుబియ్యం, పరమాన్నం, పాలు తీసుకొచ్చి మా ఉభయులకు ఇచ్చారు. పోనీ ఇదేనా హితవుగా ఉందని ముగించి పోనీ మరో ప్లేటు తెమ్మందామనుకుంటే నా స్నేహితుడు నా ఊహ గ్రహించినట్టున్నాడు. అదేమీ వద్దని సంజ్ఞ చేసి మా భోజనం పూర్తి అయ్యి అవ్వకుండానే నౌకరు ప్లేట్లో బిల్లు తీసుకొచ్చి అతను బిల్లు మొత్తం చేయించి చెల్లించి అదనంగా రెండు షిల్లింగులు కాబోలు ఇచ్చాడు. వాడది సంతోషంగా స్వీకరించి బయటకు వచ్చాను. అక్కడి నుంచి మరో ట్రామిక్ నగర సంచారానికి బయలుదేరారు. చాలా పెద్ద పెద్ద షాపులు, వ్యాపార సంస్థలు, పత్రికా కార్యాలయాలు, పుస్తక షాపులు ఎన్నెన్నో చూశాం. ఏ షాపులో చూసినా అక్కడ దొరికే వస్తువులు ఎన్నో ముచ్చటగా అలంకరింపబడి, కానీ ఒక చోట మటుకు చూసిన షాపు భయంకరంగా జుగుప్సాకరంగా ఉండి కడుపులో కిలికినట్లయి వాంతి వచ్చేటట్టు. ఆ షాపులో గోవుల కళేబరాలు, గొర్రె మేకల కళేబరాలు, పందుల కళేబరాలు వగైరా చర్మాలు లేకుండా కడుపు చీల్చి లోనున్న పేగులు తీసి నిలువుగా వేటా వేలాడుతూ కడు తలుచుకుంటే ఇప్పటికీ ఒళ్ళు గగుర్పోస్తుంది. మాంసం తినే ముందు భూమికలు మెడలో వేసుకోవటం ఎందుకురా అంటారు మనం. అలాగే ఈ భీకర ప్రదర్శన లేకపోతే బాగుండరు కూడా. ఒక మాట దిగి దుకాణంలోకి యజమానుడు ఇదేం పని అని మందలిద్దామని కూడా, సిగ్గులేదా అని ఆ నాలుగు దులిపేద్దామని ఇంతలోనే కొట్లు దాటిపోయి ఆ దృశ్యం మరుగుపడగానే నా ఆవేశం తగ్గి అదే మన ఊరా మన దేశమా, మనం చెబితే వాడు వింటారా అనే ఆలోచనతో నయం తొందరపడి గొడవ పడ్డా కాను అనుకుని. తర్వాత ట్రఫాల్గర్ స్క్వేర్ అనే ఒక ప్రదేశం వెళ్ళా. అందులో మధ్య నెల్సన్ శిలా ప్రతిమ చూపించారు. ఆ తరువాత ఇంకో పికడల్లి సర్కస్ అన్నారు. అయితే అక్కడ కూడా సర్కస్ కంపెనీలు ఉంటాయా అంటే కూడవచ్చనే ఉద్దేశంతో నవ్వి మనకు వీధిలో కనపడే జంతువులు తప్ప మరో జంతువులుండే సర్కస్ కంపెనీస్ ఏవి లేవిక్కడ. ఈ ప్రదేశం పేరు సర్కస్ అంట. ఆ పేరెందుకు వచ్చిందో మట్టుకు నాకు తెలియదు. మనకి ఢిల్లీలో కన్నాట్ సర్కస్ ఉంది కదా. నాలుగో భాగం రేపు.